విందు వినోదాలు అన్నీ మొత్తం స్టార్ట్ అయినాయని మాత్రం చెప్పొచ్చు. ఈ నెల 25న క్యాబినెట్ ఉన్నది కాబట్టి ఆ క్యాబినెట్ మీటింగ్లో ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏ రకంగా వెళ్తారు, ఎన్ని విడతలకు వెళ్తారు అనేటటువంటిది ఆ క్యాబినెట్లో ఫైనల్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. 2 రోజుల్లో రిజర్వేషన్లు ఫైనల్ అంట. 2 రోజుల్లో రిజర్వేషన్లను ఫైనల్ చేయబోతున్నారు. ఆ వెంటనే ఎన్నికల సంఘానికి నివేదిక. 2011 సెన్సస్ ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అంట. 2024 సామాజిక ఆర్థిక సర్వే ఆధారంగా బీసీ రిజర్వేషన్ల ఖరారంట. 2011 జనాభా ప్రకారము ఎస్సీలకు ఎస్టీలకు కూడా రిజర్వేషన్లను అయితే ఖరారు చేయబోతున్నారు. అదేవిధంగా నేడు పంచాయతీరాజ్ శాఖ నుంచి గైడ్లైన్స్తో జీవోనంట. రేపు ఓటరు తుది జాబితా విడుదల. డిసెంబర్ 10 నుంచి 20 మధ్య 3 దశల్లో ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ అంట. డిసెంబర్ 10 నుండి 20 తారీఖు మధ్యలో 3 విడతలుగాల్లో సర్పంచ్ ఎన్నికలను నిర్వహించడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని మాత్రం చెప్పొచ్చు. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఏ రకంగా ఉంటుందనేటటువంటిది మనం ఒక్కసారి గమనించినట్లయితే ఒక్కసారి చూడండి. ఏ ఊరు ఎవరికి కేటాయించబోతుంది, ఏ ఏ అంశాలను ప్రధానంగా తీసుకొని రిజర్వేషన్ ఖరారు చేస్తారనేటటువంటిది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే తమ ఊరు ఏ వర్గానికి రిజర్వ్ అవుతుందోనన్న దానిపై జోరుగా చర్చ నడుస్తున్నది. 2024 సామాజిక ఆర్థిక విద్యా ఉపాధి రాజకీయ కుల సర్వే ప్రకారం బీసీ రిజర్వేషన్లను 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు చేయబోతున్నారు. సర్పంచ్ ఎన్నికలకు ఆర్డీఓలు, వార్డులకు ఎంపీడీఓలు రిజర్వేషన్లను ఫైనల్ చేస్తారు. సర్పంచ్ స్థానాలకు ఆర్డీఓలను, అదేవిధంగా వార్డు స్థానాలకు ఎంపీడీఓలు రిజర్వేషన్లను ఫైనల్ చేస్తారంట. ఎక్కడైనా జనాభా సమానంగా ఉంటే లాటరీ ద్వారా ఎంపిక చేస్తారు. ఎక్కడైనా జనాభా సమానంగా ఉంటే, ఎస్సీ ఎస్టీ జనాభా సమానంగా ఉంటే లాటరీ ద్వారా రిజర్వేషన్ ప్రక్రియ, రిజర్వేషన్లు ఫైనల్ చేస్తారంట. చూడండి ఎట్లున్నది. ఈ క్రమంలో మహిళలకు 50% రిజర్వేషన్లు కేటాయిస్తారు. ఈ నెల 23 నాటికి ఏ ఊరు ఏ వర్గానికి రిజర్వ్ అవుతుందనే అయ్యిందనే విషయంలో క్లారిటీ రానుంది. అయితే ఈసారి ఎన్నికల్లో రొటేషన్ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తున్నారంట. అంటే అది ఎట్లా అంటే, సిట్టింగ్ మాజీ సర్పంచ్ల అంశంపై నీళ్లు చల్లింది. గతంలో సామాజిక వర్గానికి రిజర్వ్ అయిన సర్పంచ్ పదవి ఈసారి మారనుందంట. గతంలో ఉదాహరణకు ఒక గ్రామ పంచాయతీ గతంలో బీసీలకు రిజర్వ్ అయిందనుకో, ఈసారి మారబోతున్నదంట. గతంలో రిజర్వేషన్లు ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి రిజర్వేషన్ మారే విధంగా కూడా ఇదైతే తీసుకొచ్చిండ్రని చెప్పొచ్చు. దీంతో పాత రిజర్వేషన్ ప్రకారం గెలిచిన వారు ఈసారి పోటీకి దూరమయ్యే అవకాశం ఉందంట. మరోవైపు తమ సామాజిక వర్గానికి సీటు రావాలని కొత్తవారు ఆశగా ఎదురు చూస్తున్నారు. పోయినసారి రిజర్వేషన్లు లేకుండా ఈసారి పూర్తిగా రిజర్వేషన్ అయితే మారే అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రధానమైనటువంటి వార్త చూడొచ్చు. పల్లెల్లో ఎన్నికల హీట్ మొదలైంది. పంచాయతీ ఎన్నికల ప్రక్రియ స్పీడప్ అందుకోగా ఏ గ్రామం ఎవరికి రిజర్వ్ అవుతుందనని ఉత్కంఠ నెలకొందంట. డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఇప్పటికే జిల్లాలకు చేరడంతో సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్ జాబితా తయారవుతున్నది. ఏ ఊరు ఎవరికి అనేది మరో 2 రోజుల్లో తేలిపోనున్నది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పల్లెల్లో ఎక్కడ చూసినా, ఏ నలుగురు కలిసినా తమ ఊరి రిజర్వేషన్లపైనే ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా బీసీలకు దక్కే స్థానాలపై జోరుగా చర్చ నడుస్తున్నది అంట. కాగా పాత పద్ధతిలో 50% మించకుండా రిజర్వేషన్లు అమలు కానున్నాయి. ఈసారి రొటేషన్ విధానంలో రిజర్వేషన్లు ఖరారు చేస్తుండడంతో గతంలో ఉన్న రిజర్వేషన్లు మారనున్నాయి. గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లని అన్నీ కూడా ఖచ్చితంగా మారే అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రధానంగా వార్త చూడవచ్చు. అంటే గతంలో ఆ గ్రామంలో సర్పంచ్ పదవి బీసీకి రిజర్వ్ అయితే ఈసారి ఆ వర్గానికి అవకాశం ఉండదు. దీంతో గ్రామాల్లో సర్పంచ్ స్థానం ఏ సామాజిక వర్గానికి దక్కుతుందోనని ప్రజలు ఆశావాహులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. 26 లేదా 27న ఎన్నికల షెడ్యూల్ రాబోతున్నది అంట. 26 లేదా ఈ 27న ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని విడుదల చేయబోతున్నారు. 12,733 పంచాయతీలకు ఎన్నికలు, 3 దశల్లో ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల సంఘం ప్రతి సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. డిసెంబర్ 10 నుంచి 20 మధ్య 3 రోజుల వ్యవధిలో 3 దశల్లో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక పూర్తి చేయాలని భావిస్తున్నారు. కాగా రాష్ట్రంలోని 31 జిల్లాల్లోని 565 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి.
12,733 గ్రామ పంచాయతీలు, 1,12,288 వార్డులలో ఎన్నికలు నిర్వహించనున్నారు. డిసెంబర్ 8, 9 తారీఖు తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన వారోత్సవాలు ఉన్నాయి కాబట్టి 10 తారీఖు తర్వాత ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల షెడ్యూల్ అయితే రాబోతున్నది. 10 తారీఖు తర్వాత ఇంకా అంటే అప్పటికే ఎన్నికల కూడా వస్తుంది కాబట్టి 10 తర్వాత 3 విడతల్లో ఎన్నికలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేసిందని మాత్రం చెప్పొచ్చు. ఇది ఇట్లుంటే సర్పంచ్ ఎన్నికలను ఏకగ్రీవం చేస్తే ప్రోత్సాహం కింద ఆ గ్రామ పంచాయతీలకు 10 లక్షల రూపాయల ప్రోత్సాహకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందంట. ఒకసారి చూడొచ్చు. ఏకగ్రీవ పంచాయతీలకు 10 లక్షల ప్రోత్సాహకం, ఏకగ్రీవ ఎన్నికతో పల్లెల్లో అభివృద్ధి అంట. ఏడాదిన్నరలో చేనేత రంగానికి 1000 కోట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఎవరైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవం చేస్తే ఆ గ్రామ పంచాయతీకి 10 లక్షల రూపాయల ప్రోత్సాహకాన్ని అందిస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. రానున్న గ్రామ పంచాయతీ పరిషత్ ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలను ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం ద్వారా పల్లెలు సజావుగా అభివృద్ధి చెందుతాయి. ఏకగ్రీవం అయిన గ్రామ పంచాయతీలకు 10 లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తుందంట అని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. శుక్రవారం ఖమ్మం జిల్లా రఘునాథపల్లె మండలం వి వెంకటపల్లెంలో 33 కేవీ విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఆ సందర్భంగా ఎక్కడైతే గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలను ఏకగ్రీవం చేస్తే 10 లక్షల ప్రోత్సాహకాన్ని అందిస్తామని చెప్పి మంత్రి అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా గ్రామాల్లో మాత్రం ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి జోష్ అయితే మొదలైందని మాత్రం చెప్పొచ్చు. రాష్ట్రపతికి ఘన స్వాగతం అంట. హైదరాబాద్ వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు బేగంపేట ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, CM Revanth Reddy ఆమెకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. రాష్ట్రపతికి స్వాగతం పలికిన వారిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ తదితరులు ఉన్నారు. కాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శనివారం ఉదయం రాజ్భవన్లో గవర్నర్ సీఎంతో భేటీ కానున్నారు.